హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి dsc యువతకు మంచి రోజులు వచ్చాయి. ఈ వీడియో మీకోసం, మీకు అంకితం. ఇది చెప్పబోయే ముందు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వైరల్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe, please share to all. నేను చెప్తూనే ఉన్నాను, నేను ఒకటే ఒకటే స్టాండ్. కాకపోతే నేను చెప్పడంలో కొంచెం చెప్పటం వల్ల నేను చెప్పే మాటల్లో ఒక నెల రోజులు లేట్ అయింది, కానీ పక్కాగా వచ్చింది నోటిఫికేషన్. ఈరోజు ఆర్డినెన్స్ వస్తుంది, జీవో. నాకు తెలిసినంత వరకు ఒక రెండు మూడు రోజుల్లో dsc నోటిఫికేషన్ అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది. చెప్పిన దాని ప్రకారం dsc నోటిఫికేషన్ అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది ఒక రెండు మూడు రోజుల్లో. కానీ చాలామంది దెబ్బతిన్నారు, దెబ్బతింటున్నారు కూడా. మీ నేనే నేనేమంటున్నానంటే నిరుద్యోగులను నేను తప్పుపడుతున్నాను, నిరుద్యోగుల్ని చెడగొట్టిన వాళ్ళని తప్పుపడుతున్నాను, పిల్లల్ని చెడగొట్టిన వాళ్ళని తప్పుపడుతున్నాను. దీంట్లో సమాజంలో రకరకాల వ్యక్తులు పాత్ర వహించారు. వానికి తెలిసినట్టు తెలిసి ఏదో కట్టుకథలు అల్లాడు ఒక్కొక్కడు. dsc రాదు అని ఒక ఒకటి చెబుతాడు, పోస్టులు లేవు అని ఒకటి చెప్తాడు, రెండు వేల ఇరవై ఆరులో dsc అని ఒకటి చెప్తాడు, టెట్ వస్తుంది dsc రాదని ఒకటి చెప్తాడు. దీనివల్ల పిల్లలు డిస్టర్బ్ అయిపోయారు. ఇన్ని రోజులు అంటే చదివేవాడు చదివాడు, చదివేవాడు పట్టించుకోవట్లే, వాడు సీక్రెట్గా చదివేశాడు. మాకు టచ్లో ఉండి, మాకు ఎప్పటికప్పుడు టచ్లో ఉండి అవి ఎన్నట్టే విని వాటిని వదిలేసి మిగిలినటువంటి పనిలో తీసుకోకుండా చదివేటటువంటి వాడు చదివాడు. కానీ ఎనభై పర్సెంట్ పిల్లలు దెబ్బతిన్ దెబ్బతింటున్నారు దెబ్బతింటున్నారు. ఎందుకంటే వీళ్ళు వేరే వాళ్ళ మాటలతో ప్రభావితమయ్యారు, వేరే వాళ్ళ యొక్క చేష్టలతో ప్రభావితమయ్యారు, వేరే వాళ్ళ యొక్క వీడియోస్తో ప్రభావితమయ్యారు, వేరే యొక్క స్టోరీలు కట్టుకథలతో ప్రభావితమయ్యారు. సో దానివల్ల మరి మిమ్మల్ని దేవుడే, ఈ ప్రభావితమైనటువంటి వాళ్ళని దేవుడే రక్షించాలని దేవుడి మీద దేవుణ్ణి నేను వేడుకుంటున్నాను.
ఎస్, కానీ మీరు ఇప్పటికైనా అదృష్టం కలిసి వస్తే మీరు టైం ఎక్స్టెండ్ చేయవచ్చు. ఎక్స్టెండ్ చేస్తే మీరు సేవ్ అయిపోతారు. టైం ఎక్కువ రోజులు అంటే కనీసం ఒక మూడు నెలలు ఇస్తే మీరు సేవ్ అవుతారు. ఈరోజు పేపర్లో వచ్చినట్టు నలభై ఐదు రోజుల్లో మీ టైం ఉంటే, టైం ఇస్తే మీరు బుక్స్ కొంటారు, బుక్స్ పోతాయి, యాప్లు పోతాయి, నో యూస్. టెన్షన్ టెన్షన్కి గురవుతారు. టెన్షన్ వల్ల మైండ్కి ఎక్కదు. ప్రశాంతత ఉండాలి. ఈ పాటికి అయిపోవాలి, మీకు ఎప్పటికప్పుడు ఈ పాటికి అయిపోవాలి, సిలబస్ అయిపోవాలి. ఇప్పుడు నవంబర్లో నవంబర్ ఎండింగ్లో పెట్టారు. మీరు మీ కోఆపరేషన్ లేక చదవండి రా బాబు అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క మెసేజ్ పెట్ట, ఒకడు అంటాడు నువ్వు చెప్తే రాదంటాడు ఒకడు, ఒకడేమో ఇవన్నీ ఎప్పుడో చూసావు నీ మాటలని అంటాడు ఒకడు. సో దీనివల్ల ఏమవుతుందంటే మీ మీద కక్ష కట్టారు పిల్లల అభ్యర్థుల, dsc అభ్యర్థుల మీద మిగిలినటువంటి వాళ్ళు వ్యతిరేకంగా ఎవరైతే చేస్తున్నారో, మీకు వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళంతా మీ మీద కక్ష కట్టారు. ఎస్, కక్ష కట్టారు. ఎందుకంటే వాళ్ళకి జాబు రాలేదు, మీకు జాబు రాకూడదు. నేను పోయినా పర్వాలేదు, నా పక్కంటోడు పోవాలి. నేను నేను ఎలా ఉన్నాయి, నా పక్కంటోడు బాగుపడకూడదు. ఇది యాటిట్యూడ్. దీనివల్ల నూటికి ఎయిటీ పర్సెంట్ అభ్యర్థులు నిర్లక్ష్యానికి, వారంతరికి వాళ్ళే నిర్లక్ష్యానికి గురయ్యారు. ఒక ట్వంటీ పర్సెంట్ అభ్యర్థులు బాగా ప్రిపేర్ అయ్యారు, ఇప్పటికే కంప్లీట్ చేసేసారు. నేను ఇంకా నేను చెప్పబోయేది ఏంటంటే ఈ నష్టాన్ని కనీసం ఈ వారం రోజులైనా పూడ్చుకోండి. ఈ వారం రోజులైనా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఈ వారం రోజులైనా మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా ఉంటేనే మీరు జాగ్రత్తగా ఉంటేనే మీరు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించగలరు. లేకపోతే కష్టము, లేకపోతే చేయలేరు. కాబట్టి మీకు dsc కి నలభై ఐదు రోజులు అన్నాడు. ఒక విషయం చెప్తా, సీక్రెట్ విషయం చెప్తాను మీకు ఇక్కడ. జనరల్గా చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ట్రాటజీ ఎట్లా ఉంటుందంటే, ఒకేసారి అన్ని ఎవరు, ఒకేసారి అన్ని ఎవరు, అన్ని ఎవరంటే ముందే మూడు నెలల సమయం అంటే ఇంకా చంద్రబాబు నాయుడు గురు ఎందుకు గుర్తొస్తారు? మూడు నెలల సమయం అంటే ఎందుకు గుర్తొస్తారు? అదే నలభై ఐదు రోజులు అంటే మీ మీ నుండి మీ నుండి అంటే అభ్యర్థుల నుండి అభ్యర్థనలు వెళ్ళిన తర్వాత ప్రభుత్వానికి ఎంతమంది ఈ టయానికి బాండ్ అవుతున్నారు, రాస్తారు అని చూసుకుంటారు. నూటికి డెబ్బై పర్సెంట్ నాకు ఈ టైం చాలు, ముప్పై పర్సెంట్ కేవలం ముప్పై పర్సెంటే మాకు ఈ టైం చాలదంటే నలభై ఐదు రోజులు పెట్టారు. నూటికి డెబ్బై పర్సెంట్ అభ్యర్థులు మాకు మూడు నెలలు కావాలి అని మీరు అభ్యర్థనలు తెలియచేస్తే ప్రభుత్వానికి అప్పుడు పరిశీలిస్తారు. ఫస్ట్ ఏం చేస్తారు ప్రభుత్వం, ఏం చేస్తుందంటే ఏం చేస్తారంటే ఒక నోటిఫికేషన్ ఇచ్చే ముందు ఫస్ట్ వదులుతారు. అట్లా ఒక బాణం వదిలి నలభై ఐదు రోజులు అంటారు. నలభై ఐదు రోజులు మీరు సఫర్ కాకోకుండా ఎవరికి వాళ్ళు ఓకే అంటే ఎస్ నలభై ఐదు రోజులు ఎగ్జామ్. అలా కాకోకుండా మాకు నలభై ఐదు రోజులు చాలదు, మా ఇప్పటి వరకు నోటిఫికేషన్ రాదు అని అనుకున్నాం మేము, సిలబస్ చాలా ఎక్కువ ఉంది, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు కూడా మొన్నే కోచింగ్ స్టార్ట్ అయినాయి, మైనార్టీలకు కూడా మొన్నే స్టార్ట్ అయినాయి, బీసీ అభ్యర్థులు కూడా మొన్నే స్టార్ట్ అయినాయి, కాబట్టి మాకు టైం కావాలి అని మీరు రిక్వెస్ట్ చేస్తే అప్పుడు పరిశీలిస్తారు. ఇవి జరిగినాయి గతం గత DSCలో కూడా జరిగినాయి. ఎక్కడ దాకా ఎందుకు, మొన్న జులై టెట్లో first forty five days one month అన్నారు నోటిఫికేషన్ ఇస్తాం. తర్వాత మీరంతా వెళ్ళి అభ్యర్థించారు, మాకు నలభై మాకు మూడు నెలలు కావాలని. ఇమ్మీడియట్గా మూడు నెలలు ఇచ్చారు. అంటే సమస్య సృష్టించడం తెలుసు, సమస్యను పరిష్కరించడం కూడా తెలుసు. కాబట్టి మిత్రులారా, అయితే మీరు నలభై ఐదు రోజులు అరవై రోజుల మధ్యలోనే ఉంటుందని ప్రిపేర్ అవ్వండి. వస్తే వెల్ అండ్ గుడ్, లాటరీ తగిలితే వెల్ అండ్ గుడ్, లాటరీ తగలపోతే మీరు దీనికే దీనికే బాండ్ అయిపోవాలి, దీనికే ప్రిపేర్ అయిపోవాలి. ఆ విధంగా మీరు ప్రిపేర్ అయితేనే you can success, you can success, otherwise can't you can't success. కాబట్టి ఒళ్ళు దగ్గ ఇప్పటికైనా మీరు మీరు ఎవరి మాట పడితే వారి మాట వింటే మీ లైఫ్, ఇన్ని రోజులు చదివినటువంటి మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టినటువంటి పెట్టుబడి, విద్య మీద పెట్టినటువంటి పెట్టుబడి, మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి ఆశయాలు అన్ని అడియాసలు అయిపోతాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు ఆరు లక్షల మంది dsc అభ్యర్థులారా, నేను ఇదే మీకు ఇచ్చేటటువంటి నా పిలుపు, ఇదే నేను మీకు ఇచ్చేటటువంటి నా సూచన, ఇదే నేను ఇచ్చేటటువంటి నా సలహా. ఇప్పుడు నుంచైనా డెడికేట్గా చదవండి. ఒక స్టాండ్, ఒక మాట, ఒక మాట మీద నిలబడ్డాము అంటే, ఒక స్టాండ్ తీసుకున్నామంటే దానికి బద్దులై ఉండాలి, ఆ లైన్కి బద్దులై ఉండాలి. అంతేగాని రకరకాల ఆడి చెప్తే ఒక మాట, వీడి చెప్తే ఒక మాట, ఇంకోటి చెప్తే ఒక మాట, ఈ విధంగా మీరు ఇంట ఉంటే గాలికి తాటేకు ఏ విధంగా కొట్టుకుపోతుందో ఆ విధంగా లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి నా సలహా మీరు జాగ్రత్తగా పాటించండి, అద్భుతంగా పాటించండి, ఎక్స్ట్రానర్గా పాటించండి. మీకు మంచి రోజులు వస్తున్నాయి, మీకు మంచి రోజులు వస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, మీరు ప్రతి ఒక్కరూ బాగా ప్రిపేర్ అవ్వండి. నలభై ఐదు రోజుల కంటే ఎక్కువే ఉంటుందని నా పర్సనల్ వ్యూ, నా పర్సనల్ ఆలోచన, నా వ్యక్తిగతమైనటువంటి ఆలోచన, నా వ్యక్తిగతమైనటువంటి విధానం. అంటే ప్రభుత్వం నుంచి నాకేం రాలేదు. నేను ఇన్నా టీడీపీ గవర్నమెంట్లో నేను ఉద్యోగాలు సంపాదించాను కాబట్టి నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను ఇంతకుముందు ప్రభుత్వంలాగా మొండిగా ఏమీ వెళ్ళదు, వీళ్ళు వెళ్ళరు వెళ్ళరు. ఇంకోటి కూడా చెప్తున్నాను, చాలామంది పోస్టులు లేవు. నా నాకే చెప్పారు ఒకడు స్టోరీ కట్టుకథ, నాకే ఫోన్ చేసి ఒక కట్టుకథ చెప్పాడు స్టోరీ, రకరకాల కట్టుకథలు నాకే చెప్పాడు ఒకడు. మీరే మీకెందుకు చెప్పరు? ఒక గవర్నమెంట్ హెడ్ మాస్టర్ ఆ క్యాండిడేట్ ఆ క్యాండిడేట్ ఏమంటాడంటే, సార్ పోస్టులు లేవు సార్, ఇదంతా గ్యాంబ్లింగ్ సార్, ఇదంతా నోటిఫికేషన్ ఎవరు సార్, ఇదంతా పిల్లల్ని మభ్య పెడతానికి సార్, ఎస్సీ కమిషన్ పదవీ కాలం పొడిగించారు కాబట్టి సార్, ఎస్సీ ఎస్సీ సభ్యు పదవీ కాలం పొడిగించారు కదా సార్, కాబట్టి నెల రోజులు పోస్ట్ పోన్ అవుతూ అయిపోతుంది సార్, మీరు వినమాకండి సార్, ఇలాంటి చెప్పమాకండి సార్ అని ఈ విధంగా ఒక హెడ్ మాస్టర్ నాకు చెప్పాడు. నాకు నవ్వొచ్చింది. మరి పిచ్చోడా, నువ్వు ఎట్లా హెడ్ మాస్టర్ అయ్యావురా, సబ్జెక్ట్ లేనటువంటి వాడి నువ్వు ఏదో ఒకటి కట్టుకథలు చెప్తావు, నువ్వు నాకే నువ్వు కట్టుకథలు చెప్తున్నావు, పిల్లలకి ఏ విధంగా ఇంకా ఎన్ని ఎన్ని స్టోరీలు చెప్తావు అని అనుకున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, యాభై వేల పోస్టులు ఉన్నాయి. ఏం ఫిలప్ చేశారా వీళ్ళు? ఇంతకుముందు ప్రభుత్వాలు ఏం ఫిలప్ చేసినాయి? ఏమి ప్రతి రెండు సంవత్సరాలు ఒకసారి dsc ఏమైనా ఇచ్చారా?
అరవై రెండు సంవత్సరాలు ఏజ్ పెరిగిన తర్వాత, పెంచిన తర్వాత టీచర్స్కి, ఎంప్లాయీస్కి వాళ్ళంతా ఇప్పుడు రిటైర్డ్ అవుతున్నారు. వాళ్ళంతా ఇప్పుడు రిటైర్డ్ అవుతున్నారు. అరవై సంవత్సరాలు, అరవై రెండు సంవత్సరాలు పెంచిన తర్వాత వాళ్ళంతా ఇప్పుడు రిటైర్డ్ అవుతున్నారయ్యా. ఒక ఏడు వేల మంది రిటైర్డ్ అవుతున్నారు. నెక్స్ట్ పన్నెండు వేల ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి. అత్యంత దరిద్రం మనకే ఎడ్యుకేషన్. ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయంటే పేద పిల్లల్ని, బడుగు బలహీన వర్గాలని నిర్లక్ష్యం చేసినట్టు. ఏకోపాధ్యాయ పాఠశాల ఒకే ఒకే టీచర్ ఉన్నటువంటి స్కూల్స్ పన్నెండు వేల స్కూల్స్ ఉన్నాయి. బీహార్ రాష్ట్రం ఏకోపాధ్యాయ లేనటువంటి రాష్ట్రం ఫస్ట్ ప్లేస్ లో ఉంది. లేనటువంటి రాష్ట్రం, ఉన్నటువంటి రాష్ట్రం మన ఫస్ట్ ప్లేస్ లో ఉంది. ఏమి ఏం ఆలోచించారు ప్రభుత్వం? ఏం పోస్టులు ఇచ్చారు ప్రభుత్వం? అక్కడ టీచర్స్ ఉంటేనే కదా పిల్లలు చదువు చెప్పడానికి అవకాశం ఉంటుంది. టీచర్స్ లేకుండా ఐపీ సిలబస్, అదేవిధంగా ఇంటర్నేషనల్ సిలబస్, కంప్యూటర్స్ ఇస్తే what is the use? No use at all. కాబట్టి ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉంటాయి, కొత్త స్కూల్స్ పెడుతున్నారు, రిటైర్మెంట్లు అవుతున్నాయి, ప్రమోషన్లు వస్తున్నాయి. మీరు నమ్మ, మాకు ఎవరైనా చెప్పినా స్కూల్ లేవు, సర్ప్లస్ పోస్టులు నమ్మొద్దు, అది అబద్ధం. ఒకవేళ ప్రభుత్వం చెప్తే, ఎవరైనా చెప్తే వాళ్ళు పోస్టులు ఇవ్వాలి అనేటటువంటి తప్పుకుంటానికి చెప్పినట్టే. కాబట్టి పోస్టులు యాభై వేల పోస్టులు ఉన్నాయి andhrapradesh నింపాలే కానీ ప్రతి క్లాస్కి ఒక టీచర్ని వేసి అందరు ప్రతి చోట ఫిల్అప్ చేస్తే not only Zilla Parishad, Mandal Parishad, but also municipality schools, corporation schools, residential schools, B C study B C study circles, S C study circles, S T study circles, minority study circles, residential schools, వీటన్నింటిని కలుపుకోవాలి. కలుపుకుంటే సుమారుగా యాభై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి నాకైతే నమ్మకం ఈ ప్రభుత్వం మీద. ఎందుకంటే ప్రభుత్వం, నేను ఎట్లన్నా I'm not going to support to the government. నేను గవర్నమెంట్ ఏ గవర్నమెంట్కి నేను సపోర్ట్ చేయను. కానీ నేను ఈ గవర్నమెంట్లో ఉద్యోగాలు సంపాదించినటువంటి వ్యక్తిగా చెప్తున్నాను, డిఎస్సిలకి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు. అయితే కొన్ని కారణాల వల్ల లేట్ అవ్వచ్చు, కొన్ని కారణాల వల్ల లేట్ అవ్వచ్చు. గతంలో గత ప్రభుత్వం సాల్ట్ ఒప్పందం కుదుర్చుకుంది, దానివల్ల కూడా లేట్ అవ్వచ్చు, చెప్పట్లేదు. కానీ వరల్డ్ బ్యాంక్తో టీచర్స్ నింపము అని ఒప్పందం కుదుర్చుకో కుదుర్చుకున్న దానివల్ల లేట్ అవ్వచ్చు. రకరకాల టెక్నికల్ కారణాల వల్ల లేట్ అవ్వచ్చు, ఎస్సీ వర్గీకరణ వల్ల లేట్ అవ్వచ్చు, లేట్ అవ్వచ్చు. కానీ నీకు మాత్రం జాబ్ వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఎలాంటి అభద్రతా భావానికి గురి కావద్దు. దయచేసి నేను చెప్తున్నాను, నేను ఒక్కడనే చెప్పింది మీకు పాజిటివ్ వేలో ఇప్పటి వరకు కూడా నేను ఒక్కడనే మీకు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అందరూ అంటున్నారు, సార్ మీరు ఒక్కళ్ళే సార్ మమ్మల్ని మేల్కొల్పింది, పాజిటివ్ దృక్పథాన్ని మాలో నాటింది మీరు ఒక్కళ్ళే సార్ అని రాష్ట్ర వ్యాప్తంగా అంత ప్రతి పిల్లవాడు చెప్తున్నాడు, ప్రతి పిల్లవాడు చెప్తున్నాడు. నేను ఇప్పుడు కూడా అదే స్టాండ్లో ఉన్నాను. కాబట్టి మీరు బాగా చదవండి. I request, మీకు జాబ్ వస్తే మీకు జాబ్ వస్తే నేను బాగుపడినట్టే, మా సంస్థ బాగుపడినట్టే, మా సంస్థకు మంచి పేరు వస్తుంది. మీకు జాబ్ రావాలి, ప్రతి ఒక్కరికి కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి జాబ్ రావాలి అనేటటువంటి దృక్పథంతో వర్క్ చేయాలి. కాబట్టి మీకు టైం ఉంటుంది, కన్ఫ్యూజ్ పడొద్దు, నేనున్నాను. అదే అయితే ఇప్పటివరకు బుక్స్ మీకు అందరికీ చాలా తక్కువ రేటుకి అందించాం, కానీ మాకు మరి ఖర్చులు ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి. రేపటి నుంచి మీరు అందరూ సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం ప్రైసెస్ పెరుగుతున్నాయి. అదేవిధంగా యాప్ అయితే మ్యాక్సిమం ఈరోజు రేపు వరకే అదే రేటుకి మీకు యాప్ అందిస్తున్నాను. మీకు ఇంకోటి కూడా చెప్తాను, రేపు సోషల్ రిలీజ్ చేస్తున్నాం, సోషల్ రిలీజ్ చేస్తున్నాం, సైన్స్ కంటెంట్ జీకే కూడా రిలీజ్ చేస్తున్నాం ఎస్జిటికి. దమ్మున్నటువంటి బుక్స్ అయ్యా, దయచేసి ప్రతి ఒక్కళ్ళు సోషల్ ఫాలో అవ్వండి, ప్రతి సోషల్ అభ్యర్థి ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఒక వీడియోలో సోషల్ గురించి చెప్తాను. Thank you.